Hi hello welcome back to S S Collections. నేను మీ శారద. ఈరోజు టాపిక్ వచ్చేసండి బ్యూటీషియన్ గురించి అండి. చాలామంది పిగ్మెంటేషన్తో మంగుమచ్చలతో బాధపడుతూ ఉంటారండి. దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందామండి. అసలు పిగ్మెంటేషను ఏంటి, ఎందుకు వస్తుంది, దానికి ఏం కేరింగ్ తీసుకోవాలి, వన్స్ అది వస్తే పోతుందా పోదా, దానికి ఏం కేరింగ్ తీసుకుంటే తగ్గుద్ది, అసలు ఎందువల్ల వస్తుంది అనే టాపిక్ గురించి, దానికి ఏం క్రీమ్స్ వాడాలి ఏంటి అనే దాని గురించి మాట్లాడుకుందామండి. జనరల్గా చెప్పాలి అంటే అండి, రియల్ ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలి అంటే అండి, పిగ్మెంటేషన్ అనేది వన్స్ వచ్చింది అంటే పోదండి. అది సర్టన్ ఏజ్ వచ్చే వరకు ఉంటుందండి. అది పోవాలి అంటే కంప్లీట్గా పోదండి. కాకపోతే దాన్ని ఎక్కువ పెరగకుండా చూసుకోవచ్చండి. మనం చాలా తక్కువతో లైట్గా డల్ అయ్యే విధంగా మనం దాన్ని చేసుకోవచ్చండి. డల్ అయ్యే విధంగా చేసుకోవచ్చండి. అది ఎలా ఏంటి అన్నది నేను చెప్తానండి. అసలు పిగ్మెంటేషన్ అనేది హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల వస్తుందండి. మన బాడీలో ఉండే హార్మోన్స్ అవి సరిగా పనిచేయకపోవటం వల్ల పిగ్మెంటేషన్ వస్తుందండి. మీరు మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి, చాలా మందికి పిగ్మెంటేషన్ అనేది కలర్ ఉన్న వాళ్ళకే వస్తుందండి. జనరల్గా లేడీస్లో ఎక్కువగా ఉంటుందండి, జెంట్స్లో తక్కువగా ఉంటుంది. కాకపోతే లేడీస్లో కానీ జెంట్స్లో కానీ కలర్ ఉన్న వాళ్ళకి పిగ్మెంటేషన్ ఎక్కువ వస్తుందండి. మీరు అబ్జర్వ్ చేయండి, నేను అన్నానని కాదు. బ్లాక్గా ఉన్న వాళ్ళకి ఆల్రెడీ వచ్చినా అది పెద్దగా ఎక్స్పోజ్ అయ్యి కనిపించదండి. కానీ వైట్గా ఉన్న వాళ్ళకి అదొక మచ్చలాగా అలా కనిపించుద్దండి బాగా. అదేంటి అంటే ఫేస్ మీద అదొక పెద్ద ప్రాబ్లంలా ఉంటుందండి. వాళ్ళకి ఎక్కడన్నా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా ఏదన్నా చెయ్యాలి అన్నా కూడా చాలా ప్రాబ్లంగా ఉంటుందండి వాళ్ళకి. దాన్ని ఎలా క్యూర్ చేసుకోవాలి ఏంటి అనేది నేను చెప్తానండి. పిగ్మెంటేషన్కి న్యాచురల్గా చేసుకోవచ్చండి, లేదంటే క్రీమ్స్ ద్వారా చే డల్ అయ్యే విధంగా చూసుకోవచ్చండి. పిగ్మెంటేషన్ డల్ అవ్వాలి అని అంటే ఎక్కువ సన్ ట్యాన్ అనేది ఎక్కువ ఉండకూడదండి. బయటికి వెళ్ళేటప్పుడు, ఎండకు వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ లోషన్స్ వాడాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ పిగ్మెంటేషన్కి న్యాచురల్గా వెళ్ళాలి అని అనుకుంటే జాజికాయ చాలా బెటర్ అండి, ఉపయోగపడుద్ది. జాజికాయ పౌడర్ని మనం అరగదీసి దాన్ని గంధంలాగా పాలల్లో కలిపి కొంచెం టర్మరిక్ వేసి రాస్తే చాలా డల్ అవుద్దండి. అదొక టిప్. లేదు అంటే ఇదిగోండి ఈ క్రీమ్ అండి. ఈ క్రీమ్ వల్ల పిగ్మెంటేషన్ అనేది ఎంత ఎక్కువగా ఉన్నా కూడా తగ్గుద్దండి, బట్ కంప్లీట్గా తగ్గుద్దని చెప్పనండి. ఈ క్రీమ్స్ మా దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ఒకటి వాడి చూడండి కావాలి అంటే. కంప్లీట్గా తగ్గదు. ఎంత ఎక్కువగా ఉన్న వాళ్ళకైనా ఏంటి అంటే డల్ అవుద్ది. చాలా తక్కువగా కనిపిస్తుంది, లైట్గా కనిపిస్తుంది అనమాట. సముద్రపు నీరు, ఉప్పు నీరు, సన్ ట్యాను, మనం ఒక్కొక్కసారి నిద్ర సరిపోక పడుకొని లేచినప్పుడు, నిద్ర సరిగా లేనప్పుడు, స్ట్రెస్లో ఉన్నప్పుడు, ఇలాంటి టైంలో కూడా పిగ్మెంటేషన్ అనేది బాగా అది కనిపిస్తూ ఉంటుంది. అది పిగ్మెంటేషన్ ఈ క్రీమ్ వాడడం వల్ల ఇది ప్యూర్ స్కిన్ అనే ఉంటుందండి క్రీమ్. ఈ క్రీమ్ ఓన్లీ నైట్ టైమే రాయాలండి. నైట్ టైం రాసి మార్నింగ్ ఫేస్ వాష్ చేస్తే ఈ క్రీమ్ వల్ల చాలా కంట్రోల్ అవుద్దండి పిగ్మెంటేషన్ అనేది. బట్ కంప్లీట్గా పోద్ది అనమాట చెప్పనండి. వన్స్ పిగ్మెంటేషన్ వస్తే ఆఫ్టర్ ఫిఫ్టీ తర్వాతనే తగ్గిద్దండి. ఈ యాక్చువల్గా పిగ్మెంటేషన్ అనేది ట్వంటీ ఫైవ్ టు థర్టీ దగ్గర నుంచి స్టార్ట్ అవుద్దండి. పిల్లలు, ఆపరేషన్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత రెగ్యులర్ చెప్పాలి అంటే ట్వంటీ ఫైవ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుద్దండి. అక్కడి నుంచి థర్టీ, థర్టీ ఫైవ్ ఈ ఏజ్ వాళ్ళకి ఎక్కువగా ఉంటుందండి. ఫిఫ్టీ తర్వాత ఆల్మోస్ట్ రాదండి పిగ్మెంటేషన్ అనేది. ఈ ఎర్లీగా స్టార్ట్ అయిన వాళ్ళకి పిగ్మెంటేషన్ అనేది ఈ క్రీమ్ చాలా చూడండి ఇలా ఉంటుంది. చాలా లిటిల్ బిట్ తీసుకొని జస్ట్ ఇలా అప్లై, పిగ్మెంటేషన్ ఎక్కడ ఉంటుందో ఆ ప్లేస్లో ఇలా అప్లై చేస్తే చాలండి, సరిపోతుంది. నైట్ టైం ఇలా అప్లై చేసి స్నానం చేసిన తర్వాత నైట్ ఇలా అప్లై చేసి మార్నింగ్ ఫేస్ వాష్ చేస్తే చాలా డల్ అవుతాయండి. లేదు మేము క్రీమ్స్ ఏం వాడము అనుకుంటే న్యాచురల్గా అంటే జాజికాయ పౌడర్ని యూజ్ చేయండి. జాజికాయని పగలు కొట్టేసి పౌడర్ చేసి, లేదు అంటే లైట్గా వేపి పౌడర్ చేసి ఆ పౌడర్ని పాలల్లో కలిపి రాయండి. డైలీ రాస్తున్నట్టయితే చాలా వరకు డల్ అవుతాయండి. పిగ్మెంటేషన్ పీల్ చేయించుకుంటే పోతుంది, ఆ స్కిన్ ట్రీట్మెంట్ చేయించుకుంటే పోతుంది అని చాలామంది చెప్తారండి. బట్ అది రాంగ్ అండి. మీరు ఏ పీల్ చేపించండి, ఏది చేపించండి, పిగ్మెంటేషన్ అనేది వన్స్ వచ్చింది అంటే అది తాత్కాలికం మాత్రమే. మీరు పీల్ చేయించితే ఆ స్కిన్ అంతా రెడ్డిష్గా అయిపోయి ఎండకెళ్ళిపోయినప్పుడు కందిపోయి అది ఒక కందగడ్డలాగా స్కిన్ ప్లేస్ అనేది తయారవుద్దండి. వన్స్ పిగ్మెంటేషన్ వస్తే దాన్ని ఏ ఫేషియల్ ద్వారానో న్యాచురల్గానో ఇలాంటి క్రీమ్ వల్ల డల్ చేసుకోవటమే కానీ కంప్లీట్గా పోగొట్టుకోవటం అనేది ఉండదండి. బట్ క్రీమ్ మటుకు రిజల్ట్ బాగుంటుంది, కంప్లీట్గా పోదు కానీ డల్ అవుద్దండి. రెగ్యులర్గా వాడడం వల్ల బాగుంటుందండి. పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటేనండి, ఎండకు వెళ్ళొద్దండి. మెయిన్ ఎండకు వెళ్ళడం వల్ల, ఎండలో తిరగడం వల్ల పిగ్మెంటేషన్ అనేది పెరుగుద్ది. నెక్స్ట్ సముద్రాలకి, బీచ్లకి ఉప్పు వాటర్, సాల్ట్ వాటర్ ఉంటాయి కదండి, అవి తగలటం వల్ల కూడా పెరుగుద్దండి. ఎక్కువ నిద్ర అనేది బాగా ఉండాలండి. స్ట్రెస్ ఎక్కువగా గురైనా, నిద్ర లేకపోయినా, చెప్పాలి అంటే లేడీస్కి పీరియడ్స్ టైం ఉంటుంది కదండి, అప్పుడు బాగా కొంచెం సిక్ అవుతాం కదండి, ఆ టైంలో కొంచెం ఎక్స్పోజ్ అది ఎక్కువ ఆ టైంలో ఒకటి. నెక్స్ట్ నిద్ర సరిగా లేకపోయినా వాటర్ ఎక్కువ తీసుకోండి. వాటర్ ఎక్కువ తీసుకోవటం వల్ల కూడా డల్ అవుద్ది పిగ్మెంటేషను. ఎక్కువ నిద్ర ఉండేలాగా చూసుకోవాలండి, స్ట్రెస్ లేకోకుండా మంచి నిద్ర, ఆరోగ్యం ఏదన్నా హెల్త్ బాగాలేనప్పుడు కూడా మనం సిక్ అయిపోయేటప్పటికి అవి ఎక్కువగా కనిపిస్తాయండి.
మెయిన్ సన్ అనేది, ఎండ అనేది తగలకూడదు. ఉప్పు నీరు అనేది తగలకుండా ఉంటే చాలా వరకు మనం క్లియర్ చేసుకోవచ్చండి, దాన్ని తగ్గించుకోవచ్చు. ఈ క్రీమ్స్ మా దగ్గర ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయండి. మీకు కావాలి అంటే ట్రై చేయండి. ఎయిటీ పర్సెంట్ అయితే result, eighty five percent ninety percent కూడా చెప్తున్నాను రిజల్ట్ ఉంటుంది. ఆ టెన్ పర్సెంట్ అనేది నేను చెప్పనండి, కొంచెం లైట్గా ఉంటుంది. ఇది వాడినన్ని రోజులే ఉంటుందా, వాడకపోతే మళ్ళీ వస్తుందా, వాడినన్ని రోజులే రాకుండా ఉంటుందా అంటే చెప్పాలి అంటే ఫేస్కి ఫేర్ అండ్ లవ్లీ ఎలా వాడతారు, ఒక మాయిశ్చరైజర్ ఎలా వాడతారు అలా వాడాలండి. ఫస్ట్లో రెగ్యులర్గా వాడినా పర్వాలేదు, కానీ తర్వాత ఒక టూ బాటిల్స్ తర్వాత టూ డేస్కి త్రీ డేస్కి ఒకసారి నైట్ అప్లై చేసినా చాలండి. రెగ్యులర్గా డల్ అయిపోతాయి రెగ్యులర్గా అవి. ఈ బాటిల్స్ కావాలి అంటే నా నెంబర్ ఇస్తానండి, డిస్క్రిప్షన్లో మెసేజ్ చేయండి. కావాలి అన్న వాళ్ళు నేను చెప్తానండి ప్రాసెస్ ఏంటి అనేది. కావాలి అనేవాళ్ళు నాకు ఒక మెసేజ్ చేయండి. ఓకేనండి, thank you.